సత్తుపల్లిలో ఏసీబీ అధికారులు మున్సిపల్ ఉద్యోగి వినోద్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఈరోజు పట్టుకున్నారు. ఒక జ్యూస్ పాయింట్ వ్యక్తి నుంచి ఈ లంచం 2500 రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు వాటిని మంజూరు చేయడం కోసం సదరు అధికారిని బాధితుడు సంప్రదించగా 3000 రూపాయలు లంచం ఇస్తే గానీ ఈ పని చేయనని చెప్పినట్లు తెలిసింది. దీంతో బాధితుడు గత్యంతరం లేక 2500 రూపాయలను వినోద్కు ముట్ట చెప్పి పట్టించాడు. ఈ విషయం సత్తుపల్లి ప్రాంతంలో చర్చనీయాంశమైంది.